అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కనుమూరు రవిచంద్రారెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. వారిని సాదరంగా నేను స్వాగతిస్తున్నాము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా వారు పార్టీ బలోపేతానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తారనేటువంటి విశ్వాసం మా అందరికీ ఉంది. వారు భారతీయ జనతా పార్టీ పట్ల పెరుగుతున్నటువంటి ప్రజాదరణ, అదేవిధంగా మోడీ గారు దేశానికి అందిస్తున్నటువంటి సుపరిపాలన మరియు రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వారు అందిస్తున్నటువంటి సహకారాన్ని దృష్టిలో పెట్టుకుని భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసేటువంటి పనిలో వారి భాగస్వామ్యం ఉండాలనేటువంటి ఆలోచనతోటి వారు భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. వారు శక్తివంచన లేకుండా నిస్వార్థంగా పార్టీ పటిష్ట చేయడానికి, బలోపేతం చేయడానికి వారి వంతు కృషి చేస్తారని చెప్పి భావిస్తూ వారికి వేసినటువంటి కండువాతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి అనేటువంటి విషయాన్ని వారికి తెలియజేస్తూ వారిని మరి ఒక్కసారి సాదరంగా భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో, మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి చేరుతున్న సోదరులు వైఎస్ఆర్సీపీ నుంచి బీజేపీలోకి చేరుతున్న కనుమూరి కనుమూరు రవిచంద్రారెడ్డి గారిని నేను సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను, బీజేపీ కుటుంబంలోకి. వారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయ క్షేత్రంలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా, తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా వారు ముఖ్య భూమిక పోషించారు. అయితే ఇవాళ దేశంలో జరుగుతున్న మార్పులను చూసి, ఇవాళ దేశంలో దేశం అభివృద్ధి పథాన ముందుకెళ్తున్న నేపథ్యంలో అన్ని వర్గాలకి సమన్వయం జరుగుతున్న క్రమంలో ఇవాళ మతాల ఆధారంగా, కులాల ఆధారంగా పాలన కొనసాగుతుంటే ఈ దేశంలో నలుగురే నాలుగు కులాలు మాత్రమే ఉన్నాయి. అది పేదలు, రైతులు, మహిళలు, యువకులు అని ప్రపంచానికి చాటి చెప్పి ఇవాళ అందరి సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో అందరి మంచి చెడులను చూసుకుంటూ దేశాన్ని ఆర్థిక ప్రగతి, ఆర్థిక పథంలో ముందుకు తీసుకెళ్తున్న మోడీ గారి నాయకత్వం పట్ల వారి విశ్వాసంతో ఇవాళ బీజేపీలోకి చేరుతున్నారు. అదేవిధంగా బీజేపీ సిద్ధాంతం పట్ల చిత్తశుద్ధితో, నిబద్ధతతో పనిచేయాలని, పార్టీని బలోపేతం చేయడానికి రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను వారు కోరుతున్నాను.
ఈ రోజున వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బీజేపీలోకి సభ్యుడిగా ప్రవేశించడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా నన్ను సాదరంగా ఆహ్వానించిన గౌరవనీయురాలైన పురంధేశ్వరి గారికి, అలాగే మినిస్టర్ అయిన సత్యకుమార్ గారికి, మరి రాష్ట్ర అధ్యక్షుల స్థాయిలో మినిస్టర్ గారు ఇద్దరు కూడా నాకు కండువాయి స్వాగతం చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజున బీజేపీలో చేరడానికి ప్రధానమైన కారణం, దేశం కోసం ధర్మం కోసం అని తీసుకున్న నినాదాన్ని చాలామంది అవహేళన చేసే విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న వివాద విధానాన్ని ఏదైతే ప్రచారం చేయడానికి కోసమనే నేను ఈ పార్టీలో చేరడంతో పాటు ముఖ్యంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకొచ్చి కాశ్మీర్లో మన జెండా తప్ప, మన భారతదేశ జెండా తప్ప వేరే జెండా లేకుండా చేసిన ఘనత, రామ మందిర కళని సాకారం చేసిన ఘనత, అలాగే కామన్ సివిల్ కోడ్ తీసుకురావాల్సిన ఆవశ్యకత ఈ దేశానికి ఉందని చాటి చెప్పే ఘనత, దాంతోపాటు నిర్మాణాత్మకంగా అనేక అంశాలు, ముఖ్యంగా ఒకవైపు ధర్మాన్ని పరిరక్షిస్తూ దేశభక్తికి అంకిత భావంతో పనిచేస్తున్న బీజేపీ నాయకత్వం ఏదైతే ఉందో, గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మరి హోంమంత్రి అయిన అమిత్ షా గారి నాయకత్వం, అలాగే కేంద్ర పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, రాష్ట్రంలో ఉన్న బీజేపీ కార్యవర్గ సభ్యులు, నాయకులు అందరి మనోభావాలకు అనుకూలంగా పార్టీ నిర్ణయాలకి శిరోధార్యంగా ఉంటూ పార్టీ విధానాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ బీజేపీలో సభ్యునిగా ఇచ్చే ప్రతి బాధ్యతని నిబద్ధతతో నిర్వహిస్తానని నేను కంకణబద్ధుడినై ఉన్నా. దాంతోపాటు నిన్నటికి నిన్న ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పినప్పుడు కాదని నిరూపిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకుని పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని రివైవల్ కోసం ఇచ్చి దాన్ని ఆంధ్రుల హక్కుగా విశాఖ ఉక్కును ఉంచిన కార్యక్రమాన్ని ఏదైతే తీసుకున్నారో దాంతో నేను చాలా ఆనందపడ్డాను, ఉత్తేజపడుతున్నాను. దీని గురించి చెప్పాలి. అంతేకాకుండా ముఖ్యంగా గత పది రోజుల క్రితం పద్దెనిమిదవ తేదీ ఈరోజు ఎనిమిదవ తేదీన సాక్షాత్ నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంకి వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మన ఆంధ్రప్రదేశ్కి ప్రారంభోత్సవాలు చేశారో అందులో మరీ ముఖ్యంగా రైల్వే జోన్ గురించి ఎవరు ఎన్ని అపోహలు క్రియేట్ చేసినా కంకణబద్దులై నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దానికి శంకుస్థాపన జరిగిందో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్రానికి మరింత మేలు జరిగే విధంగా ఏదైతే నిర్ణయాలు తీసుకుంటూ బీజేపీ ఈ రోజున నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, పురంధేశ్వరి గారి నాయకత్వంలో, సత్యకుమార్ గారి నాయకత్వంలో ప్రతి నాయకుడు కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా మసులుకుంటూ ముందడుగు వేస్తానని తెలియజేస్తాను.
Please subscribe dot news.